Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము ఏప్రిల్ నెల 15వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపియున్నారు. అదేమనగా రెండవ దినవృత్తాంతములు 15వ అధ్యాయము 7వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, మీ కార్యము సఫలమగును. అవును, మన కార్యము మనం ఏమి తలంచినా, ఏమి చేయాలనుకున్నా అది సఫలపరుస్తానని దేవాతి దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. ఆయనకు నచ్చినట్లుగా మనం జీవించాలి. ఆయన బిడ్డలుగా మనము ఉండాలి. అప్పుడే మనం అనుకున్న పనులన్నీ ఆయన తీరుస్తారు. అటువంటి కృప మనకు తోడై ఉండాలని నా ప్రార్థన. ఈ జీవితంలో ఈ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమెన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. మేము అనుకున్న పనులను అన్నింటిలో మాకు సఫలము చేస్తారని మాకు మీరు మాట ఇచ్చి ఉన్నారు. నాయన, మీ మాట చొప్పున మేము జీవించడానికి, మీ బిడ్డలుగా, మీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి, బ్రతకటానికి అటువంటి జ్ఞానమును, అటువంటి కృపను మాకు దయచేయండి. ఆయన ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయాకిరీటంనిచ్చి వారు మీ బిడ్డలుగా బ్రతకటానికి వారికి జ్ఞానమునివ్వండి. ఈరోజు వివాహం చేసుకుంటున్న వారు కానీ, వివాహం రోజున చేసుకుంటున్న వారు కానీ నూతనమైన జీవితం ఇచ్చి సమాధానముగా ఉండి వారు కలిసి ఫలించి అభివృద్ధి పొందడానికి, వారు మీ బిడ్డలుగా వారి బిడ్డలను నడిపించడానికి, మీ యొక్క సేవకులుగా తీర్చిదిద్దడానికి వారికి జ్ఞానమునివ్వండి. అనారోగ్యంతో బాధపడుచున్నారు తండ్రి, అనారోగ్యమును తీసివేసి స్వస్థపరచండి. ఆయన వారి వారిని ఉద్యోగాల నిమిత్తము అనేక చోట్లకు ప్రయాసముతో వెలుచున్నారు. ఒంటరిగా పనిచేస్తున్నారు. ఎడారులలో ఎవరు లేని చోట పనిచేస్తున్నారు. ఎంతో కష్టపడుచున్నారు. సరైన జీతం లేక బాధపడుచున్నారు. వారికి చక్కని జీతం వచ్చి ఆ జీతమును ఫలింపచేసి అభివృద్ధి పొంచేలాగా వారి జీతమును ఆశీర్వదించండి. వారు చేసిన పనులన్నింటిలో ఒకరు తోడుగా ఉండండి. యజమానులతో సమాధానంగా జీవించడానికి వారికి తోడై ఉండండి. వ్యవసాయం చేస్తున్నవారు కానీ, ఆఫీసులో పనిచేస్తున్నవారు కానీ, హాస్పిటల్లో టీచర్స్గా, స్కూళ్ళలో, అలాగే అనేక చోట్లకు నడిపించి తీసుకువెళ్ళే డ్రైవర్లుగా చేస్తున్నవారు కానీ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు చొప్పున దీవించండి. వారి పనులను ఆశీర్వదించండి. వారికి తోడై ఉండండి. నాయన, మీ చిత్తముగా అయితే మీ బిడ్డలుగా బ్రతికి మీ రాజ్యము చేరువంత వరకు మాకు తోడుగా ఉంటారని మా ప్రభును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ మరొక తెలియజేశాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.